హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగింది. ఈరోజు ఈ వీడియోలో మనం ఏడవ తరగతి సాంఘిక శాస్త్రంలోని ఇరవయవ పాఠమైనటువంటి జానపదులు మతం అనే పాఠం గురించి అయితే ఈ వీడియోలో మనం చదువుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే ఈ వీడియో అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లు ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరైతే సిక్స్త్ క్లాస్ సంబంధించినటువంటి పాఠాలు చూడలేదో చూసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్లో ప్లేలిస్ట్గా అయితే ఉండడం అయితే జరిగిందనమాట. సో ఇది కూడా ఇంకొక రెండు మూడు లెసన్స్ అయిపోతే సెవెంత్ క్లాస్ కూడా కంప్లీట్ అయితే కావడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఇంకా ఇప్పుడే చూస్తున్నారో ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లో చూసినట్లయితే మీకు సిక్స్త్ సెవెంత్ అయితే కనిపించడం జరుగుతుంది. అదేవిధంగా ఎయిత్ నైన్త్ టెన్త్ కూడా చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ రీడింగ్ చేసిన తర్వాత ఒక్కొక్క లెసన్కు సంబంధించినంత క్లాసు, ఒక్కొక్క క్లాసు అదేవిధంగా క్లాస్లో ఉన్నటువంటి లెసన్స్కి సంబంధించిన బిట్స్ని అయితే తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ప్రిపేర్ అవుతున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. కొలాబరేటివ్గా మన అందరం అయితే మ్యూచువల్గా చదువుకోవడానికి అయితే ఈ ప్లాట్ఫామ్ అయితే మనం క్రియేట్ చేయడం అయితే జరిగింది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది ఏడవ తరగతి సాంఖ్యశాస్త్రంలోని ఇరవయవ పాఠమైనటువంటి జానపదులు మతం అనే పాఠం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూసినట్లయితే కింద ఇచ్చిన ప్రశ్నలకు తరగతి గదిలో చర్చించండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీ ప్రాంతంలో ఏ ఏ దేవతలను దేవుళ్ళను ఆరాధిస్తారు అంటే మీరు ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి. మీ కుటుంబం గౌరవిస్తున్న ఏ ఏ సన్యాసులను, బాబాలను, పీర్లను మీరు చూశారు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీ నిజ జీవితంలో చూసినవి మీరు ఇమాజినేషన్ చేసుకోండి. ప్రజలు ఏ ఏ జంతువులను, చెట్లను పూజిస్తారో ఒకసారి రాసుకోండి. ప్రజలు ఏ ఏ విధానాలు విధాలుగా పూజిస్తారో మీకు తెలుసా అని అడగడం జరుగుతుంది. దేవతలను ఎలా పూజిస్తారు, పూజలను ఎవరు నిర్వహిస్తారని, అదేవిధంగా దేవుళ్ళను భక్తులు ఏ ఏ భాషల్లో ఆరాధిస్తారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అన్నీ ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే మీరు సాధారణంగా ఇలాంటి క్రింది సంభాషణలు విని ఉంటారు అని ఇక్కడ మనం ఇవ్వడం జరిగింది, విని ఉంటారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే లక్ష్మి, ఈ మధ్యన మా పిల్లలు తరచుగా అనారోగ్యం పాలవుతున్నారు. సమ్మక్క, నా భర్త ఆరోగ్యం కూడా నా భర్త ఆరోగ్యం కూడా గత నెల నుండి బాగా లేదు. సో ఎల్లమ్మ, ముత్యాలమ్మ దేవతకు కోపం వచ్చినట్లుంది, మనం ఆమెను ప్రసన్నం చేసుకోవాలి, అందుకోసం బోనాలు ఎత్తాలి, దేవతకు కోడిపుంజును బలి ఇవ్వాలి.
సో ఇక్కడ చూసినట్లయితే రామరాజు, మా అమ్మాయి చాలా నీరసంగా ఉంది, ఏమీ తినడం లేదు. సురేష్, మీరు పీర్ బాబా దర్గాకు వెళ్ళవచ్చు కదా, అక్కడికి వెళ్ళి మౌల్వీతో తామెత్తు కట్టమని అడగండి, మీ అమ్మాయి ఆరోగ్యం కుదుట పడుతుంది. అంటే మన దేశంలోని చాలామంది ప్రజలు పెద్ద చర్చిలలో, మసీదులలో, దేవాలయాలలో ప్రార్థనలు ప్రార్థనలు చేస్తారు ప్రార్థనలు చేస్తారు. మరొక ప్రక్క ప్రజలు గ్రామ దేవతలను కూడా పూజిస్తారు. సో ఈ ప్రసిద్ధి పొందిన దేవతలు ఎవరు, మీరు ఎలా, ఎప్పుడు, ఎవరితో పూజించబడతారు, ఎవరు ఎవరితో పూజించబడతారు, గ్రామ దేవతలు ఎందరున్నారు, వారిలో కొందరు కొన్ని ప్రత్యేక కులాలకు, గ్రామాలకు, కుటుంబాలకు చెందినవారు. సాధారణంగా పూజించబడే కొందరి దేవతల గురించి ఇక్కడ మనం తెలుసుకోవచ్చు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొదటగా మనం చూసినట్లయితే పోచమ్మ. మొదటగా మనం చూసినట్లయితే పోచమ్మ తెలంగాణలో అత్యంత ప్రసిద్ధి చెందిన గ్రామ దేవత పోచమ్మ. సో ఏమైనా ఇంపార్టెంట్ బిట్స్ ఉంటే మీరు నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇందులో మనకి ఊర్లో ఉన్నటువంటి కొన్ని ఏదైతే పండుగలు చేస్తూ ఉంటారో, ఎలాంటి దేవతకి మొక్కులు పెడుతూ ఉంటారో వాటి గురించి ఇక్కడ మనం చదువుకోవచ్చు. దాదాపు ప్రతి ఊర్లలో ఈమెకు గుడి ఉంది. ఈ గుడి రాముడు, శివుని గుళ్ళకు భిన్నంగా ఉంటుంది. గుడి నిర్మాణం ఆకర్షణీయంగా లేకుండా సాధారణంగా వేప చెట్టుని ఆనుకొని ఉంటుంది. దేవతామూర్తి రాయి రూపంలో ఉంటుంది. కొన్ని ఆధునిక పట్టణాలలో ఈ దేవాలయం వాస్తుశిల్పితో నిర్మించి విగ్రహం రూపంలో దేవత ప్రతిష్ఠించి ఉంటుంది ప్రతిష్ఠించి ఉంటుంది. సో ఇక్కడ మనం చూడవచ్చు రెండు పోచమ్మ విగ్రహాలని, పోచమ్మ విగ్రహాలు, ఇక్కడ పోచమ్మ విగ్రహం, ఇక్కడ పోచమ్మ విగ్రహం చూడవచ్చు మనం. సో ఇక్కడ గ్రామాలలో గ్రామాలలో కొన్ని ప్రత్యేక సందర్భాల్లో అన్ని కులాల ప్రజలంతా బోనాలు ఎత్తుకొని ఆ గుడికి వెళ్తారు. సో గుడి ప్రాంగణాన్ని, గుళ్ళోని దేవతను కడిగి శుభ్రం చేస్తారు. అక్కడ ప్రత్యేకించి పూజారి ఉండడు. ప్రజలు స్థానిక ఆచార సంప్రదాయాలతో పూలతో పూజిస్తారు. తల్లి, మా పొలాన్ని కాపాడి మంచి పంటను ఇవ్వు, నా బిడ్డ అనారోగ్యంతో ఉంది, ఆమెను బాగు చెయ్యి తల్లి అంటూ రోగాల నుండి, దుష్టుల దుష్టశక్తుల నుండి మా కుటుంబాన్ని కాపాడు అని మొక్కుకుంటారు. బోనం సమర్పిస్తారు. కొన్ని సందర్భాలలో కోళ్ళను, గొర్రెలను కూడా సమర్పిస్తారు. సో ఇక్కడ మైసమ్మ అని ఒక చిత్రం ఇవ్వడం జరిగింది, చూడవచ్చు. సో అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మైసమ్మ మైసమ్మ. సో పశు సంపద కాపాడే దేవతగా ఈమెకు పేరుంది. సో ఇలాంటి బిట్స్ మీరు నోట్ చేసుకోండి, ఏ దేవతకి ఏం ప్రత్యేకత ఉందో. సో అదేవిధంగా పశువుల పాకలో ఒక గూడు సున్నం వేసి కుంకుమతో అలంకరించి దానిని మైసమ్మ గూడుగా పిలుస్తారు. చాలా చోట్ల కట్ట మైసమ్మను కూడా పూజిస్తారు. చెరువు కట్ట మీద బండరాయి రూపంలో ఉండే ఈమెను నీటి దేవతగా కొలుస్తారు. ఈమెను ఏ ఏ దేవతగా? నీటి దేవతగా. ఆమెను కొలిస్తే చెరువు నిండా నీరు ఉంటుందని, ఆమె దయ వల్ల పంటలు పుష్కలంగా పండుతాయని ప్రజలు నమ్ముతారు. మైసమ్మ గురించి అది. తర్వాత గంగమ్మ. గంగమ్మ సో ఈమెను నీటి దేవతకు కొలుస్తారు. సో ఏ ఏ దేవత దేనికి ప్రసిద్ధిగా ఉన్నారో ఒకసారి చూడండి. అదే సముద్రంలోకి వెళ్ళే చేపలు పట్టే మత్స్యకారులందరినీ కాపాడే దేవతగా ఈమె ప్రసిద్ధి చెందింది. పేదలను అనాథలను కాపాడే దేవతగా నమ్ముతారు. ఎవరిని? గంగమ్మని. సో నెక్స్ట్ మనం ఎల్లమ్మ. పోలేరమ్మ, మరిడమ్మ, అదే రేణుక, మహంకాళి, జోగమ్మ, సోలమ్మ మొదలైన పేర్లతో ఈమెను పిలుస్తారు. ఈమె గ్రామ పొలిమేరలో ఉండి ఊరును కాపాడుతుందని నమ్ముతారు. సో అంటు రోగాల నుండి, దుష్ట శక్తుల నుండి దుష్ట శక్తుల నుండి కలరా లాంటి వ్యాధుల నుండి కాపాడమని ప్రజలు ప్రార్థిస్తారు. ఎవరికి? ఎల్లమ్మకి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనం సో ఇక్కడ చూసినట్లయితే సో ఇక్కడ ఎల్లమ్మని చూడవచ్చు మనం, ఎల్లమ్మ. నెక్స్ట్ మనకి పోతరాజు. నెక్స్ట్ మనకి పోతరాజు. ఇక్కడ చూడండి పోతరాజు. సో తమ వ్యవసాయ భూముల్ని, పంటలను భయంకరమైన తెగుళ్ళ నుండి, దొంగల నుండి, జంతువుల నుండి పోతరాజు కాపాడుతాడని తెలంగాణ రైతుల విశ్వాసం. సో ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే వారి గురించి రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. వ్యవసాయదారులందరూ సున్నం వేసిన బండరాయిని తమ పంట పొలాల్లో ఒక మూలన ఉంచుతారు. పోతరాజు పూజా విధానం మామూలుగా ఉంటుంది. సాధారణంగా పంట కోత సమయంలో ఈ దేవునికి పూజలు చేస్తారు. పెద్దమ్మ వంటి పేర్లు గల దేవతలు ఇతనికి సోదరి మనులని ఇక్కడ ఇవ్వడం జరిగింది. So next Beerappa Katamaraju. Beerappa Katamaraju. So Beerappa కాటమరాజులను గొర్రెలను పెంచేవారు, ఆవులను పెంచేవారు పూజిస్తారు. సో వీరు పశువులను గొర్రెలను కాపాడే దేవుళ్ళు. వీరు బీరప్ప అక్క మహంకాళి కథలను విన్నారా? బీరప్ప అనే పేద గొర్రెల కాపరి కామరతిని పెళ్లి చేసుకోవడానికి ఏ విధంగా పోరాడాడు? ఆ సమయంలో అతని అక్క ఏ విధంగా సహాయపడిందో మీకు తెలుసా? పశువుల పశుపాలకు పశుపాలకులు పచ్చిక బయళ్ళలో పశువులను పశువులను మేపుకునే హక్కుల గురించి నెల్లూరు రాజుతో కాటంరాజు ఏ విధంగా యుద్ధం చేశాడో మీకు తెలుసా? ఇక్కడ పోతరాజు చిత్రాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ జానపద పండుగలలో జంతు బలి ఒక సాధారణమైన ఆచారం. దీనివల్ల వేలాది జ పశువులు చనిపోతున్నాయి. దీనిని దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మతపరమైన కార్యక్రమాలలో జంతువులను, పక్షులను బలి ఇవ్వడాన్ని నిషేధించడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే సమాజంలో జానపద దేవత పూజలు, సమాజంలో జానపద దేవతల పూజ. చాలామంది జానపద దేవుళ్ళు, దేవతలు స్థానిక వీరులు. వీరు వారు ప్రజల కోసం పోరాడి చనిపోయారు. ప్రజలను కాపాడడానికి ప్రత్యేకమైన శక్తులు వారికి ఉన్నాయని, ఒకవేళ వారిని పూజించకపోతే కష్టాలను కలిగిస్తారని సాధారణ ప్రజల నమ్మకం. గిరిజన సమస్యల పరిష్కారం కోసం పోరాడిన జానపద నాయక నాయకులలో సమ్మక్క, సారలమ్మ ఉన్నారు. వారి గౌరవార్థం జాతర కూడా జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే సమ్మక్క సారక్క మేడారం జాతర. సో జయశంకర్ జిల్లాలోని తాడ్వాయి మండలం మేడారం గ్రామంలో గిరిజనులు ఈ జాతరను జరుపుతారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిషా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాల నుండి గిరిజన, గిరిజనేతర ప్రజలు ఈ జాతరలో పాల్గొంటారు. సో దాదాపు ఒక కోటి మంది జాతరకు హాజరవుతారు. కథ మనం ఇక్కడ చూసినట్లయితే కాకతీయ రుద్రదేవుడి అంటే మొదటి ప్రతాపరుద్రుడికి సమకాలికుడైన మేడరాజు జగిత్యాల కేంద్రంగా పోలవాస రాజ్యాన్ని పాలిస్తు పాలిస్తుండేవాడు. అతని కూతురు సమ్మక్కను మేడారం సామంత పాలకుడు పగిడిద్దరాజుతో వివాహం చేశారు. ఎవరు? మేడరాజు కూతురు సమ్మక్కని కాకతీయుల సామంతరాజు అయినటువంటి పగిడిద్దరాజుతో వివాహం చేయడం జరుగుతుంది. వారికి సారలక్క, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం. రుద్రదేవుడు తన రాజ్య విస్తరణలో భాగంగా మేడారంపై దండయాత్ర చేశాడు. సో ఇక్కడ చూసినట్లయితే మేడారంపై దండయాత్ర చేయడం జరిగింది. పగిడిద్దరాజు కుటుంబం మొత్తం వారి తెగకు చెందిన స్త్రీ పురుషులందరూ భయంకర యుద్ధంలో పాల్గొన్నారు. వారందరూ యుద్ధంలో చనిపోయారు.
కాకతీయ సైన్యాలను సంపెంగ వాగు దాటనీయకుండా తన ఆఖరి శ్వాస వరకు పోరాడిన జంపన్న వీరమరణం పొందాడు. కాబట్టి దానికి జంపన్న వాగు అని పేరు రావడం జరిగింది. సో ఇక్కడ మనం సమ్మక్క దేవతను ప్రతిష్ఠించిన గద్దె ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే మేడారం జాతరలో ఒక దృశ్యం అని పేరు వచ్చింది. అదే బాటలో సమ్మక్క సారలమ్మ కాకతీయ సైన్యంతో పోరాడి వారి తెగను కాపాడడానికి ప్రాణత్యాగం చేశారు. ఇక్కడ మనం చూసినట్లయితే వారి సాహసాన్ని వారి సాహసాన్ని త్యాగాన్ని నేటికి కొనియాడుతూ వారి గౌరవార్థం మేడారం జాతరను గిరిజన ప్రజలంతా జరుపుకుంటున్నారు. మేడారం జాతర ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఇది మూడు రోజులు జరుగుతుంది. అంటే సమ్మక్క సారలమ్మ రూపం లేని దేవతలు వారిని అడవి నుండి పెద్ద ఊరేగింపుతో ఊరేగింపుతో పెట్టెలో తెచ్చి అందంగా అలంకరించిన గద్దెపైన చెట్టు కింద ప్రతిష్ఠిస్తారు. ఆ సమయంలో దేవతలు తమను ఆవహించినట్లుగా భక్తులు అనుభూతి చెందుతారు. ప్రజలు బెల్లమును అంటే బంగారంగా దేవతలకు సమర్పిస్తారు. సో ఇక్కడ చూసినట్లయితే మొహరం, పీరీలు, ఉర్స్ చెడుకు వ్యతిరేకంగా పోరాడి అమరులైన వారి గౌరవార్థం గౌరవార్థం ఇక్కడ ముస్లింలు ప్రార్థనలు చేస్తారు. ఇరాక్లో జరిగిన కర్బలా యుద్ధంలో మహమ్మద్ ప్రవక్త మనవడు చనిపోయాడు. మహమ్మద్ ప్రవక్త మనవడు చనిపోయాడు చనిపోయాడు అతని జ్ఞాపకంగా ముస్లింలు మొహరం జరుపుకుంటారు. వెదురు బద్దలతో గుమ్మటం ఆకారం తయారు చేసి జట్టి గుడ్డలు అంటే మెరుపు పూలు, ఎండు కొబ్బరి కుడుకలతో అలంకరించి దానిపై దాని పై భాగంలో నేలవంక లేదా చేతి ఆకారంలో పీరీలు చిహ్నం తయారు చేస్తారు. ఉత్సవాల్లో భాగంగా ఊరేగింపు నిర్వహిస్తారు. దీంట్లో అన్ని వర్గాల ప్రజలు పాల్గొనడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే మనం దర్గా, ఇది అజ్మీర్ దర్గా. ఇది వచ్చేసి మనకి జహంగీర్ పీర్ దర్గా అని మనం ఇక్కడ చూడవచ్చు.
సో అదేవిధంగా ముస్లిం వలీల సమాధులు ఉన్న చోట వారి వర్ధంతులను ఉర్సు ఉత్సవాలుగా జరుపుతారు. అధిక సంఖ్యలో ప్రజలు దర్గాలను దర్శిస్తారు. పూలను, చాదర్ను సమాధులపై వేసి అక్కడ పాడే కవ్వాలీలను వింటారు. ఆ విధంగా చేస్తే ముస్లిం వలీల ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్ముతారు. సంతానం, ఉద్యోగం కోరుకునేవారు దర్గాలకు వచ్చి ప్రార్థనలు చేస్తారని మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే సూఫీ తత్వాన్ని ప్రచారం చేసిన గురువుల సమాధులపై దర్గాలు నిర్మిస్తారు. సూఫీ గురువుల సమాధులు లేదా దర్గాలు తీర్థ స్థలాలుగా మారుతాయి. అన్ని మతాల ప్రజలు వేలాదిగా ఇక్కడకు వస్తారు. సూఫీ గురువులకు అతీంద్రియ శక్తులున్నాయని ప్రజలు నమ్ముతారు. వారు అందరి ఇబ్బందులను తొలగిస్తారని, ఆరోగ్యాలు బాగుపరుస్తారని ప్రజల నమ్మకం. జహంగీర్ పీర్ దర్గా మత సామరస్య మత సామరస్యానికి చిహ్నం. ఇక్కడ చూసినట్లయితే రంగారెడ్డి జిల్లాలోని కొత్తూరు మండలంలో జహంగీర్ పీర్ దర్గా ఉంది. అటవీ ప్రాంతంగా ఉండే ఇక్కడ పదిహేనవ శతాబ్దం చివరలో ఇరాక్ దేశానికి చెందిన సోదరులు సయ్యద్ గౌతు గౌసుద్దీన్, సయ్యద్ బురానుద్దీన్ దైవ చింతనలో దైవ చింతనలో కొంతకాలం గడిపి అనంతరం చనిపోయినట్లు కథనం. వీరిద్దరి సమాధులపైన కొందరు భక్తులు చిన్న దర్గాను నిర్మించారు. పదిహేడవ శతాబ్దంలో మొఘల్ మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఈ దర్గాను దర్శించినప్పుడు దాని మహత్యాన్ని గుర్తించి ఇబ్రహీం అలీ అనే పండితుని ఖాజీగా నియమించాడని, ఆ ఖాజీనే జహంగీర్ పీర్ దర్గాను పర్యాటక దర్శినిగా తీర్చిదిద్దారని స్థానికులు చెప్తారు. ప్రతిరోజు హైదరాబాద్ పరిసర ప్రాంతాల నుండి ఇక్కడికి అనేక మంది సందర్శకులు వస్తారు. ఇక్కడ జరిగే ప్రత్యేక పూజా కార్యక్రమాలు గురు ఆదివారాలలో దేశంలోని వివిధ రాష్ట్రాల దర్శకులు వస్తారు. గురు ఆదివారం ప్రతి ఏటా సంక్రాంతి పండుగ తర్వాత వచ్చే మొదటి గురువారం నుండి ఉర్స్ ఉత్సవాలు మూడు రోజుల పాటు జరుగుతాయి. మొదటి రోజు గంధపు పూజ, రెండవ రోజు దీపారాధన, మూడవ రోజు కవ్వాలి నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలలో దేశ విదేశాల నుండి వేలాది హిందూ, ముస్లిం భక్తులు పాల్గొని పూలు, మిఠాయిలు, చాదర్లు సమర్పించడం వలన ఈ దర్గా మత సామరస్యానికి ప్రతీకగా మారింది. నెక్స్ట్ మనం చూసినట్లయితే బోనాలు.
బోనాలు బోనాలు తెలంగాణ రాష్ట్రంలో బోనాలు ప్రసిద్ధి చెంది బోనాలు ప్రసిద్ధి చెందిన జానపద పండుగ. సో ఇందులో దేవతలకు ఆహారాన్ని సమర్పించి పూజించిన తర్వాత కుటుంబ సభ్యులు తింటారు. అన్ అందంగా అలంకరించిన పువ్వులతో నిండిన కుండలను స్త్రీలు తలలపై పెట్టుకొని ఊరేగింపులో పాల్గొంటారు. దీన్నే ఘటం అంటారు. ఇత్తడి బిందెలు లేదా మట్టి కుండలను అన్నంతో నింపి వేపాకులతో అన్నంతో నింపి వే వేపాకులతో అలంకరించి మహిళలు ఊరేగింపులలో పాల్గొంటారు. పోతరాజుగా పోతరాజులుగా పిలువబడే మగవారు నాట్యం చేస్తూ తోడు వెళ్తారు. వీరు వేపాకులు పట్టుకొని కొరడా దెబ్బలు వేస్తూ ఊరేగింపు ముందు భాగంలో నడుస్తారు. సో ఇక్కడ బోనాలకు సంబంధించిన ఒక పిక్చర్ని మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే జానపద జానపద సంప్రదాయాలు, ప్రాచీన ప్రాచీనత. ఇలాంటి గ్రామ దేవతలను ప్రాచీన కాలంలో కూడా పూజించేవారని అనేక చారిత్రక గ్రంథాల ద్వారా తెలుస్తుంది. నేటికి రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాగులను, చెట్లను, యక్షని యక్షులను పూజించేవారని తెలుస్తుంది. పద్నాలుగవ శతాబ్దం చివరిలో శ్రీనాథుడు రచించిన పల్నాటి వీర చరిత్ర కథ. సో ఇలాంటి బిట్స్ వచ్చినప్పుడు రాసుకునే ప్రయత్నం చేయండి. పోతరాజు పూజ గురించి తెలుపుతుంది. శ్రీనాథుని రచించిన పల్నాటి వీర చరిత్ర కథ ఎవరి గురించి తెలియజేస్తుంది? పోతరాజు పూజ గురించి తెలుపుతుంది. వల్లభరాయుడు రచించిన క్రీడాభిరామం పల్నాటి వీరులు గురించి ఇక్కడ మనకి వరంగల్లో మైలార దేవత, ఇతర మాతృదేవతల ఆరాధన గురించి వర్ణాలు ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ వల్లభరాముడు రచించింది ఏంది? క్రీడాభిరామం. మీరు ఇవన్నీ బిట్స్ రాసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ చూసినట్లయితే గుళ్ళు, చర్చీలు, మసీదులలో జరిగే పూజా విధానాల కంటే జానపద దేవుల ఆరాధన భిన్నంగా ఉంటుందని ఈ పాటికి మీరు గమనించి ఉంటారు అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కులం, మతం, ఆర్థిక స్థితిలో నిమిత్తం లేకుండా ఈ దేవతలను ప్రజలు పూజిస్తారు. ఉదాహరణకు ముస్లిం రైతులు కూడా జానపద దేవతల పూజలో పాల్గొంటారు. అదేవిధంగా అన్ని మతాల ప్రజలు దర్గాలకు వెళ్ళి సన్యాసుల ఆశీర్వాదం తీసుకుంటారు. వారు దర్గాలకు వెళ్ళి భక్తులతో చెట్లకు, గోడలకు దారాలు కట్టి తమ సమస్యలు తీరిస్తే మొక్కులు చెల్లిస్తారు.
దర్గాలకు వెళ్ళి దుష్ట శక్తులు తొలగడానికి తామెత్తు కట్టమని పీర్జాదిలను ప్రార్థిస్తారు. ఇక్కడ చూసినట్లయితే జానపద దేవతలు ఉన్నత మత సంప్రదాయాల కలయిక. భారతదేశంలో వివిధ రకాల ప్రజలు వారి మతాల మధ్య నిరంతరం సంబంధాలు ఉండేవి. ఫలితంగా వివిధ సాంప్రదాయాల కలయిక జరిగింది. ఆ విధంగా జానపదులు పూజా విధానాలను, వారి విజ్ఞతను ఉన్నత మతాలు ఆచరిస్తున్నాయి. అలాగే ఉన్నత మతాలకు చెందిన నమ్మకాలను జానపదులు పాటిస్తున్నారు. ఈ విధంగా ఉన్నత మత సాంప్రదాయాల వారు కూడా రావి చెట్టును, నాగులను, మాతృదేవతలను పూజిస్తారు. ఉన్నత పౌరాణిక మతంలోకి నాగులు, జంతువులు, చెట్లు, పక్షులు వచ్చి చేరాయి. మెల్లమెల్లగా బుద్ధుడు, శిశువు, విష్ణు, దుర్గా వంటి దేవతలు దేవతల పూజలలో భాగంగా గ్రామ దేవతను కూడా పూజించసాగారు. నాగులు, సింహాలను, నందిని, చెట్లను కూడా పూజించడం ప్రారంభించారు. సో ఇస్లాంలో ఇది మరో రూపం ధరించింది. ఇస్లాం ఉన్నత మత సాంప్రదాయం దేవుడి దేవుడు ఒక్కడే అని, అతడే అల్లా అని నమ్మకం కలిగి ఉంది. సో ఇక్కడ చూసినట్లయితే ఇస్లాం ఉన్నత మత సాంప్రదాయం ఏ విధంగా ఉందంటే దేవుడు ఒక్కడే అని, అతడే అల్లా అని నమ్మకం కలిగి ఉంది. గ్రామీణ ప్రాంతంలోని ముస్లింలలో కొందరు దర్గాలలో సూఫీ సన్యాసులను విశ్వసించడం, ఆరాధించడం మొదలుపెట్టారు. ఇలా చేస్తే వారి సమస్యలు తీరుతాయని నమ్మకం. దీనితో అన్ని మతాల ప్రజలు పాల్గొనే దర్గాలకు, ఉర్సులకు, తీర్థయాత్రలనే బలమైన సాంప్రదాయం ఏర్పడింది. సో ఇక్కడ చూసినట్లయితే మత సంబంధ ఆలోచనలను వెలిబుచ్చారు. వీరు కూడా ఉన్నత మతాలు చెప్పిన తాత్విక ఆలోచనలను సామాన్య ప్రజల ఆలోచన విధానాలతో కలగలిపారు. నేటికి మూడు వందల ఉన్నత మతం సో సామాన్య ప్రజానీకం నుండి వచ్చిన కబీర్, యోగి వేమన, అనేక మంది సూఫీ సన్యాసులు లోతైన తాత్విక మత సంబంధాలకు వెలుబుచ్చారు. వీరు కూడా ఉన్నత మతాలు చెప్పిన తాత్విక ఆలోచనలను సామాన్య ప్రజల ఆలోచన విధానాలతో కలగలిపారు. నేటికి మూడు వందల సంవత్సరాల క్రితం నివసించి తెలుగులో అత్యంత విజ్ఞతతో కూడుకున్న యోగి వేమన పద్యాలు ఉన్నాయి, వాటిని చదవండి అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం కీలక పదాలు మనం చూసినట్లయితే జానపద దేవతలు, అదేవిధంగా జాతర, ఉరుసు, పీరి, బోనం, ఈ విధంగా ఇంకా చాలా కీలక పదాలు అయితే ఉండడం అయితే జరిగింది. సో ఒకసారి అయితే మళ్ళీ వినండి, ఏదన్నా ఇంపార్టెన్స్ ఉంటే నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి, అవి మీకు రివిజన్గా ఉపయోగపడడం జరుగుతుంది. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్వేస్ thank you, జై హింద్.